అందరికీ నమస్కారం. నేను మీ Dr R Suresh, chest physician, Hanamkonda. అకస్మాత్తుగా గుండె దడ ఎక్కువైపోయిందా? గుండె దూకుతున్నట్టు లేదా ఆగినట్టు అనిపిస్తుందా? అది Palpitations. Palpitations అంటే ఏమిటి? దడ అనేది మీ హృదయ స్పందన గురించి అసాధారణమైన అవగాహన. అది వేగంగా కొట్టుకున్నట్లు, అల్లాడుతున్నట్లు, కొట్టుకుంటున్నట్లు లేదా ఆగిపోయిన హృదయ స్పందనలలా అనిపించవచ్చు. సాధారణ కారణాలు: రోజు రోజు జీవితంలో వచ్చే చిన్న విషయాల వలన కూడా Palpitations రావచ్చు. స్ట్రెస్, ఎమోషన్స్, టెన్షన్, భయం, పానిక్, నిద్ర సరిపోకపోవడం, ఎక్కువగా వ్యాయామం, stimulants, tea, coffee, energy drinks, smoking, alcohol. Medical causes: thyroid ఎక్కువగా పనిచేయడం, జ్వరం, రక్తహీనత, డీహైడ్రేషన్, హార్ట్ ప్రాబ్లమ్స్, Arrhythmias, గుండె నాళాల్లో బ్లాక్స్, గుండె బలహీనత. ఎప్పుడు డాక్టర్ని వెంటనే కలవాలి? ఈ లక్షణాలలో ఏదైనా ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. చెస్ట్ పెయిన్, ఊపిరి ఆడకపోవడం, తల తిరగడం, మూర్ఛ అవస్థ, చెమటలు పట్టడం, వ్యాయామం చేస్తున్నప్పుడు Palpitations, కుటుంబంలో గుండె సమస్యలు ఉన్నా. ఎలా టెస్ట్ చేస్తారు? ECG, Holter monitor 24 గంటలు, థైరాయిడ్ పరీక్షలు, సిబిపి, ఎలక్ట్రోలైట్స్. Palpitations చికిత్స నిర్వహణ: కారణాన్ని గుర్తించి దూరం చేయండి. బహుశా గుండె దడ పెరగడానికి సాధారణ కారణాలే ఉంటాయి. అవి దూరం చేస్తే సమస్య తగ్గుతుంది. టీ, కాఫీ తగ్గించండి. పొగ త్రాగడం, ఆల్కహాల్ మానండి. మంచి నీరు ఎక్కువగా తాగండి. చక్కెర, జంక్ ఫుడ్ తగ్గించండి. హానికరమైన నషా పదార్థాలు పూర్తిగా మానండి. బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, మెడిటేషన్ చేయండి. రోజుకు 7 నుంచి 8 గంటలు నిద్ర. ఓవర్ థింకింగ్ ఆపండి. గుండె సమస్యల వల్ల వస్తే, Arrhythmiasలో రిథమ్ సమస్య కనబడితే, beta blockers, calcium channel blockers, antiarrhythmic medicines, catheter ablation, తరచుగా ఉంటే పేస్ మేకర్, ICD, తీవ్ర స్థాయిలో కార్డియాలజిస్ట్ చూడాలి. గుండె దడ ఎక్కువగా అనిపిస్తే దాన్ని లైట్గా తీసుకోవద్దు. సమయానికి చెక్ చేయించుకోండి. మీ గుండె బాగుంటేనే మీరు బాగుంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.